అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుందాం. సో ఈ వీడియోలో ఇన్ఫర్టిలిటీకి one of the most common reasons అయిన లో AMH గురించి మాట్లాడుకుందాం. సో అసలు AMH value అనేది ఎందుకు తగ్గిపోతుంది అండ్ అసలు AMH అంటే ఏమిటి, దాన్ని మనం న్యాచురల్గా ఇంక్రీజ్ చేసుకోగలమా, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు AMH అంటే ఏంటి అంటే యాంటీ ములేరియన్ హార్మోన్. సో ఇది ఓవరీస్ చుట్టూ ఉండే కొన్ని కణాలు ఎప్పటికప్పుడు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. ఈ AMH వాల్యూని బట్టే మన అండం యొక్క క్వాలిటీ అండ్ క్వాంటిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో జనరల్గా ఈ AMH హార్మోన్ని నానోగ్రామ్ పర్ మిల్లీ లీటర్లో మెజర్ చేస్తారు. సో దీని నార్మల్ రేంజ్ వచ్చేసి 2 to 3.5 ఉండాలి. ఇన్ కేస్ మోర్ దాన్ 3.5 ఉంటే PCOD అని, అండ్ మోర్ దాన్ 5 ఉంటే PCOS కింద కన్సిడర్ చేస్తారు. అంటే ఓవరీస్కి వాటర్ బబుల్స్ ఫామ్ అవ్వడాన్ని PCOD and PCOS అంటారని మనం ప్రతిసారి చెప్పుకుంటూనే ఉంటాం. సో PCOD are PCOS కండిషన్స్ని life style changes ద్వారా అండ్ న్యాచురల్గా క్యూర్ చేసుకోవడానికి చాలా రకాల ప్రొసీజర్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే AMH value అనేది తక్కువగా ఉంటుందో, అంటే లెస్ దాన్ 2 ఉంటుందో, అప్పుడు ఎగ్స్ యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోతూ వస్తుందని అర్థం. ఇన్ కేస్ AMH value అనేది 2 ఉంటే it's okay, కానీ లెస్ దాన్ 2 are less than 1.5 ఉంటే మాత్రం ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి చాలా చాలా తగ్గిపోతున్నట్టు అర్థం. అంటే ఆడవారిలో విడుదలయ్యే ఎగ్స్ యొక్క క్వాంటిటీ అనేది పీరియడ్ పీరియడ్కి తగ్గిపోతుంది అని అర్థం. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా ఒక ఆడపిల్లకి తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎగ్స్ యొక్క క్వాంటిటీ అంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేవి ఎన్ని రిలీజ్ అవ్వాలి తన ఎంటైర్ లైఫ్లో అనేది డిసైడ్ అయిపోయి ఉంటుంది. సో ఎప్పుడైతే మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఎవ్రీ మంత్ కూడా ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతూ వస్తుంటాయి. సో అందువల్ల 30 ఇయర్స్ ఆఫ్ ఏజ్ వచ్చేసరికి ఆడవారిలో ఎగ్స్ యొక్క క్వాంటిటీ అనేది తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. సో ఈ AMH value అనేది ఎంత ఉంది, ఏ రేంజ్లో ఉండాలి, ఇవన్నీ కూడా మనకి ల్యాబ్ టెస్ట్ల ద్వారా మాత్రమే అర్థమవుతుంది. సో ఎప్పుడైతే 1.5 కంటే తక్కువ ఉంటుందో ఎగ్ యొక్క క్వాంటిటీ అనేది తగ్గిపోయింది అని అర్థం. అంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేవి రిలీజ్ అవ్వాల్సిన ఎగ్స్ కంటే తక్కువ రిలీజ్ అవుతున్నాయి అని అర్థం. సో ఎప్పుడైతే 1.5 నానోగ్రామ్ పర్ మిల్లీ లీటర్కి వచ్చేస్తుందో వాల్యూ అనేది, అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ యొక్క సజెషన్స్ని ఫాలో అవ్వడమే మంచిది. ఈ కండిషన్లో డాక్టర్స్ కూడా IUI, IVF వంటి ట్రీట్మెంట్స్ని సజెస్ట్ చేస్తారు. సో డాక్టర్ యొక్క సజెషన్ ప్రకారం మనం ఫాలో అయితే ఫర్టిలిటీ ఛాన్సెస్ పెరుగుతాయి. బట్ ఈ లో AMH ప్రాబ్లంతో న్యాచురల్గా కన్సీవ్ అవ్వలేమా అంటే కొంచెం కష్టమనే చెప్పాలి. ఎందుకంటే మనం ఎగ్స్ యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేయగలం కానీ నెంబర్ ఆఫ్ ఎగ్స్ని మాత్రం మనం ఇంప్రూవ్ చేయలేము. ఎందుకు అనంటే ఆల్రెడీ ఎగ్స్ అనేవి ఫిక్స్డ్గా రిలీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి రిలీజ్ అయిన ఎగ్స్ని వాటి యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకోగలం కానీ ఎగ్స్ యొక్క నెంబర్స్ని మాత్రం మనం పెంచలేము. అసలు ఈ ఎగ్స్ యొక్క క్వాలిటీ అండ్ క్వాంటిటీ అనేది ఎందుకు తగ్గిపోతుంది, ఈ లో AMH అనే ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని అంటే కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ అని చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్ వచ్చేసి ఓవర్ వెయిట్ ఆర్ ఒబేసిటీ. ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల కూడా హార్మోన్స్ యొక్క రిలీజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. And vitamin C, vitamin D and zinc లోపం వల్ల కూడా AMH value అనేది తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే మనం నెంబర్ ఆఫ్ ఎగ్స్ని ఇంక్రీజ్ చేసుకోవడం కష్టం, కానీ ఆల్రెడీ రిలీజ్ అయిన ఎగ్స్ యొక్క క్వాలిటీ అనేది న్యాచురల్గా కాస్త ఇంప్రూవ్ చేసుకోగలిగే అవకాశం మన చేతిలో ఉంది. అది ఎలా అంటే అధిక బరువుతో బాధపడే వాళ్ళు డెఫినెట్గా వెయిట్ తగ్గడానికే ట్రై చేయాలి. సో బాడీ వెయిట్ అనేది మోడరేషన్లో ఉంటేనే అన్ని హార్మోన్స్ కూడా ప్రాపర్గా రిలీజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంకా vitamin C, D and zinc deficiency ఎవరికైనా ఉంటే ఆ డెఫిషియన్సీని తగ్గించుకోవడానికి న్యాచురల్గా ట్రై చేయొచ్చు. సో విటమిన్ సి కోసం సిట్రస్ ఫ్రూట్స్, ప్రతిరోజు 1 నుంచి 2 జామకాయలు తినడం and daily 1 glass of lemon juice మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల విటమిన్ సి డెఫిషియన్సీ నుంచి బయటపడచ్చు. అండ్ విటమిన్ డి డెఫిషియన్సీని పూరించడానికి మాత్రం డెఫినెట్గా రోజు మొత్తంలో 1 లేదా 2 గంటల పాటు ఎండలో స్పెండ్ చేయడం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీని ఈజీగా తగ్గించుకోవచ్చు. ఎండలో టైం స్పెండ్ చేయలేని వాళ్ళు విటమిన్ డి డెఫిషియన్సీని తగ్గించుకోవడానికి డెఫినెట్గా సప్లిమెంట్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ జింక్ యొక్క డెఫిషియన్సీని తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఆహారంలో గుమ్మడి గింజలు ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. గుమ్మడి గింజల్ని ఓవర్ నైట్ నానపెట్టి ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం లేదా గుమ్మడి గింజలతో కారపొడి చేసుకొని కూడా ప్రతిరోజు ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ప్రతిరోజు కూడా గుమ్మడి గింజలు ఆహారంలో ఉండేలా చూసుకోవడం మంచిది. ఇంకా జింక్ యొక్క సోర్సెస్ చూసుకున్నట్లయితే పెరుగులో, ఇంకా చేపలు, కోడిగుడ్లు, మాంసాహారం, ఆకుకూరల్లో పాలకూర, ఇంకా జీడిపప్పు, అన్ని రకాల పప్పుల్లోనూ మరియు డార్క్ చాక్లెట్స్లోనూ కూడా జింక్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ మీ ఆహారంలో ఏదో ఒక విధంగా ఉండేలా చూసుకుంటే జింక్ యొక్క డెఫిషియన్సీ అనేది తగ్గుతుంది. అండ్ లో AMH కండిషన్లో మనం ఓవలేషన్ టైంలో ఏం చేయొచ్చు అంటే యోగాలో కొన్ని రెస్టోరేటివ్ పోజెస్ ఉంటాయి, like Supta Baddha Konasana, legs up to the wall or Setu Bandhasana లాంటి పోజెస్ ఉంటాయి. సో ఓవలేషన్ టైంలో ఇలాంటి రెస్టోరేటివ్ యోగా పోజెస్ ప్రాక్టీస్ చేయడం వలన ఎగ్ యొక్క క్వాలిటీ పెరుగుతుంది. సో that fertility chances కూడా పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. And low AMH or egg quality ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.